ఓం సద్గురవే నమః. కఠోపనిషత్తులో పూర్వ పరిచయంలో ఉపనిషత్తుల పరిగణనే తెలియజేస్తున్నారు. భారతీయ సంప్రదాయం యొక్క పరంపర అష్టోత్తర శత ఉపనిషత్తులన్నా అంటే 108 ఉపనిషత్తులన్నా ఈ సుమారు 200 వరకు ఉన్నాయి. ఈ దశోపనిషత్తులు అంటే 10 ఉపనిషత్తులే ప్రముఖంగా మనకి బయటకు వచ్చినాయి. అంటే ప్రమాణాలుగా అవి ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్నాయి. అవి ప్రధ ఉన్న శంకరులు 11 ఉపనిషత్తులకు భాష్యం వ్రాశారు. విద్యారణ్యులు నృసింహ తాపినికి కూడా వ్యాఖ్య వెలయించారు. ఉపనిషత్తులు పరభాషానువాదాలు అని ఇక్కడ పెట్టి చెప్పారు. షాజహాన్ చక్రవర్తి జ్యేష్ఠ కుమారుడు దారాసుకో పారసిక భాషలో 50 ఉపనిషత్తులను అనువదించాడు. ఎంక్వైటివ్డ్ పేరిన్ లాటిన్ భాషలో తరువాత వీటిని నిబంధించాడు. ఆ తర్వాత Rammohan Roy, Rover, Max Muller, Chattopadhyay, Mahadeva Sastri ప్రభృతులు అనువాదకుల్లో పేర్కొన్న వాళ్ళు అనువాదం చేశారనమాట. అరవిందులు కూడా కొన్ని ఉపనిషత్తులని అనువదించారు. మరి ఉపనిషత్తుల్లో ఉన్న చర్చలు ఏమిటి అంటే, మనకి కనపడేటువంటి ప్రపంచానికి మూలం ఏమిటి అనే ప్రశ్న. దేన్ని తెలుసుకుని మరి చేరుకుని మనం ప్రపంచంలోని కనపడి కనపడని సకల పదార్థాలకు మరి ఆ కలరూపు ఖచ్చితంగా తెలుసుకోగలం. అంటే ఈ దృశ్యమాన ప్రపంచానికి మూలం ఏమిటి అంటే కనపడి కనపడని, అంటే మనకి పరబ్రహ్మము కనపడదు. కనపడదంటే కనపడుతుంది, కనపడుతుందా అంటే కనపడదు. అంటే సర్వ జగత్తులో అంతర్యామిగా ఉన్నటువంటి ఆ పరమాత్మని తెలుసుకోగలం అని చెప్తున్నారు. కనపడే నానా విధమైన వస్తు జాలాలన్నీ ఉన్నాయి కదా, అంతటికీ కూడా మరి జగత్తు అంతటికీ మూలభూతమైంది ఏదో ఒకటి ఉండే ఉండాలి కదా. ఆ మూలభూతం మూలమైనటువంటిది లేకపోతే ఈ జగత్తు వస్తువులు మరి ఇవన్నీ కూడా ఏమీ ఉండవు. అసమర్థురాలైన మన అసమర్థులైనటువంటి అంటే మన ఇంద్రియాలు ఆ సత్యాన్ని తెలుసుకోలేకపోవటం వల్ల అసమర్థులైన ఇంద్రియాలు అని చెప్తున్నారు. మరి ఆ ఇంద్రియాలకి ఆ సత్యం కనపడదు, కానీ దాని యొక్క విశేషణాల్ని, దాని రూపాన్ని, గుణాన్ని అన్నిటినీ కూడా తర్కం వల్ల దాని ఉనికి ప్రకాశిస్తుంది, తెలుసుకోవచ్చు. మరి ఆ సత్యమేమిటి? ఆ సత్యమైనటువంటి జగత్తు వెనుక ఉండి నడిపించేది ఏది అని ప్రశ్నించుకున్నాయి ఉపనిషత్తులు. పరిషత్తులు పరామర్శలు అన్నారు. మరి ప్రశ్నించుకుని ఊరుకుంటే ఎలా, సమాధానం ఎలా దొరుకుతుంది? అందుకని ప్రశ్నించుకుని ఊరుకున్నాయా అంటే ఊరుకోలే. ఎవరైతే ఆ సత్యాన్ని చూశారో వాళ్ళ యొక్క అనుభవాల్ని మరి తెలుసుకోవాలి కదా. తెలుసుకుని ఒక చోటకి చేర్చిని పరిషత్తులు మరి ఏర్పరిచి పరామర్శలు కూడా చేశాయి. శిష్యులకు ఉపదేశాలు చేసినాయి, విచికిత్సలు వచ్చాయి, చికిత్సలు ఏర్పడ్డాయి. మరి దేనికైనా రోగానికి చికిత్స అనేది ఉండాలి కదా. అసమర్థులైనటువంటి ఇంద్రియాలకు మరి చికిత్స చెయ్యాలి అంటే ఆ చికిత్స ఇక్కడే మనకి లభిస్తుంది. ఆ ఉపనిషత్తులు మనకి ఆ చికిత్సను కూడా చేస్తాయి, పరిపూర్ణతని సాధిస్తాయి, మూలతత్వాన్ని తెలియజేస్తాయి. ఆ తత్వాన్ని ఏమంటారు అంటే సత్ అంటారు. సత్ అంటే సత్యమైనది. సత్యమైనదంటే మూడు కాలముల యందు మార్పు లేకుండా ఉండేది. మూడు కాలాలంటే మన అందరికీ తెలుసు కదా, భూత భవిష్యత్ వర్తమాన కాలాల్ని మూడు కాలాలు అంటారు. ఆ మూడు కాలాల్లో కూడా మార్పు లేకుండా ఏదైతే ఉంటుందో అదే సత్ అన్నారు. దాన్నే ఆత్మని కూడా అన్నారు. ఇంకో పేరు బ్రహ్మ అన్నారు, పరబ్రహ్మ అంటారు, పరమాత్మ అంటారు. అక్షరం అంటే నశింపనిది అని అక్షరం అని కూడా చెప్తారు. అంటే ఆ సత్యమైనటువంటి ఆ మూలతత్వానికి మరి ఎన్ని పేర్లు ఉన్నాయో దానికి అర్థాలేంటో మనకు చక్కగా సత్ అన్నారు, సత్యమైనది. ఆత్మ అన్నిటిలోనూ కనపడకుండా ఉండేది, నడిపించేది. పరబ్రహ్మ బ్రహ్మ పరమాత్మ అన్నిటి యందు ఉండేది. మరి అక్షరం అంటే నశించనిది అని అర్థం. ఇన్ని పేర్లు ఆ ఒక సత్య వస్తువుకి, మూలతత్వానికి ఇన్ని పేర్లు చెప్పారు. మరి అందరితో తెలుసుకుని ఊరుకున్నాయి ఆ పేర్లు తెలుసుకుని అంటే ఆ సత్తు యొక్క సర్వాంగీణ వైభవాన్ని దర్శించి ప్రదర్శించాయి. అంటే ఆ సత్తు యొక్క సర్వాంగీణ, ఈ సర్వ అంగములు ఉన్నాయి కదా, ఆ అంగాలు యొక్క వైభవాన్ని దర్శించి ప్రదర్శించాయి. అవి చూశాయి, మనకు అందరికీ కూడా దర్శింపజేశాయి అన్నమాట, ప్రదర్శన ఇచ్చాయి. ఆ వైభవ ప్రపంచంలో ఏకదేశమై స్పృహణీయ జని వైలక్షణ్యం కల మానవ జాతికి సత్పద నిర్దేశం కావించాయి. ఆ వైభవాన్ని ప్రదర్శించాయి కదా, ఆ వైభవంలో ఏకదేశమై స్పృహణీయ అంటే అంతటా ఒకటే ఉన్నది అనేటువంటి స్పృహను కలిగించి ఆ యొక్క లక్షణాన్ని మానవ జాతి అందరికీ కూడా సత్పథ అంటే మంచి ఆ పదాన్ని నిర్దేశించి చక్కగా తెలియజేశాయి. ఈ ఉపనిషత్తులు మనకు చక్కని తత్వాన్ని, అసలైన ఆత్మతత్వాన్ని మనకి అవి తెలుసుకుని మనందరికీ కూడా ప్రదర్శన చేసి తెలియజేశాయి అని మనకిక్కడ తెలియజేశారు. మూడు తత్వాలని చెప్తున్నారు. ఆ మూడు తత్వాలు ఏంటో రేపు తెలుసుకుందాం. ఓం సద్గురవే నమః. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.